కాపుల ద్రోహి వైయస్ జగన్మోహన్ రెడ్డి అని TDP పోలీట్ బ్యూరో సభ్యులు మాజీ MLA బోండా ఉమామహేశ్వర మండిపడ్డారు. విజయవాడ 61 డివిజన్ ప్రశాంతి నగర్లో కాపు నాయకులు పసుపులేటి గోపాలకృష్ణ, పసుపులేటి వీరాస్వామి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో స్థానికులు TDP లో చేరారు. గోపాలకృష్ణ, వీరస్వామిలతో పాటుగా అందరికీ TDP జనసేన కండవాలతో కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తొలుతగా పాత పాయకాపురంలోని రంగా విగ్రహానికి బోండా ఉమా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి భారీ ర్యాలీగా పురవీధుల మీదుగా ప్రశాంతి నగర్లోని కళ్యాణ మండపం వద్దకు చేరుకున్నారు. అక్కడ జరిగిన సభలో బోండా ఉమా మాట్లాడారు. అవినీతి పరుడైన వెల్లంపల్లి శ్రీనివాసరావును వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గంలో నిలబెట్టాలని చూస్తుందని, రానున్న ఎన్నికల్లో వెల్లంపల్లికి ఒక్క ఓటు కూడా ఎవరు వేయకుండా బుద్ధి చెప్పాలని తెలిపారు. TDP ప్రభుత్వ హయాంలోనే కాపుల సంక్షేమం సాధ్యమైందని, వైసీపీ ప్రభుత్వం కాపులను ఓటు బ్యాంకుగానే చూసిందని తెలిపారు. కాపు కార్పొరేషన్లో నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ఉదయశ్రీ, దుర్గారావు, అమ్మారావు, తిరుమల శెట్టి, ఉదయ్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నాయకత్వం వర్ధిల్లాలి అన్నపూర్ణ నాయకత్వం వర్ధిల్లాలి అన్నపూర్ణ నాయకత్వం.
ఈ డివిజన్లో తిరుగు లేకుండా పాయకాపురం, ప్రశాంతి నగరు, మరి శాంతి నగరు ఏరియా మొత్తం కూడా వన్ సైడ్ గా ఉండాలి. ఇంకా ఇన్ని మాటలు అన్నటువంటి వెల్లంపల్లికి, మనల్ని కించపరిచినటువంటి వైసీపీకి ఒక్క ఓటు కూడా పడకూడదు అని మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇంకా నాకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆలస్యమైంది ఇప్పటికే. ఒక తల్లికి ఇద్దరు పిల్లలైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు చెప్పాడు, నేను మాట తప్పను, మడమ తిప్పను, ఇంకా అనేకమైన కోతలు కోశాడు. జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి చెప్పింది, మీ జగన్ మేనమా వస్తున్నాడు, మీ ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా అమ్మఒడి ఇచ్చి చదివిస్తాడని చెప్పి, గెలిచినాక అమ్మఒడి అలా అర్థవడి అయింది. ఆ అర్థవడి ఇద్దరు పిల్లలను తల్లికి ఒక తల్లికే ఇస్తా, ఒక పిల్లకే ఇస్తాను. మరి రెండో పిల్లలు ఏం చేయాలి? చదువు మానిపించి ఇంట్లో కూర్చోబెట్టుకోవాలా? తలలేని దిక్క పనులు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఆలోచన చేసి ఇవాళ దెబ్బతిన్న పేద, మహిళ, బడుగు, బలహీన వర్గాల పిల్లల్ని, కుటుంబాల్ని నిలబెడటం కోసం తెలుగుదేశం అధికారంలో రాగానే, జనసేన అధికారంలోకి రాగానే ఇద్దరు పిల్లలున్న తల్లులకి, ఇద్దరు పిల్లలకి 30,000 రూపాయలు ఉచితంగా ప్రకటించారు.
అలాగే మహిళలు ఎవరైతే పాయకాపురం నుంచి అటేపు లెనిన్ సెంటర్కు, కాళేశ్వరం మార్కెట్కు, బందర్ రోడ్డుకు, వివిధ ప్రాంతాల కంటే నుండి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆడవాళ్ళకి బస్సుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం గెలవగానే ఉచితంగా ప్రయాణం, టికెట్ కొనాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్క ఛాన్స్ అంటే ఓటేశాం 2019.